ఏంది నా అప్పుడు చెప్తాండ్రి?
రెండు కాలేదని.
వినప్పుడు రాలేదా?
పెద్దనా, చేతిలో కంకణాలు ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు జాగ్రత్త అని చెప్పు. ముందే చెప్తానా, పొలిమేర దాటి పోకూడదు. మళ్ళా వాళ్ళు పిల్లలు తెందు పిల్లలు కట్టించద్దండి. ఎందుకంటే పొలిమేర దాటి పోకూడదు మర్నాటి వరకు, వాళ్ళు ఇప్పించేంత వరకు. ఎందుకంటే పిల్లలు ఉండరు, ఆడికి ఇటు తిరుగుతూ ఉంటారు.
ఏంది?
మీరు కట్టుకొని పొలిమేరలు దాటి.
అది అదే మంది మంది.
ఏ నిమ్మకాయలు పోసుకుంటారు, నిమ్మకాయలు పోస్తారు.
మా మాది.
నువ్వు తిరుపతి అన్నా.
కంకణ సక్క రండి ఇడికి. దేనికి రండి మీరు కనపడిన వాళ్ళకి గోడగా తల ఉంది కొలకంగా. పట్టుకోవయ్యా ఫస్ట్ దీన్ని.
పోయినారల్లా. ఎవరు వాలే, ఎవరు వాలే ఇంకా.
లేటంటే
పెద్దోళ్ళు ఉండాలి.
ఏం పెద్దగా ఉంది, బాగుంది. అన్ని ఒకరు ఉండాలి.
మణికంఠ మామ్స్, నువ్వు ఇంకా తిక్కరా.
చెప్పమ్మా.
ఓ చిచ్చా, సన్నాఫ్ చిచ్చా, ఎర్నాఫ్ చిచ్చా, ఇక్కడ చూడు, అక్కడ కాదు.
ఇంకో అంగిలు ఏమన్నా ఉన్నాయి చూడు, నేను తుడుకోండి.
పక్క కింద పెట్టి పక్కన బా.
వచ్చా నీరు కొట్టు.
బాలచంద్రుడైనా బాలయున్నాడు బాలలో నీ నగురు బాల సముద్రాన. పాలు వెడాల్పులమే బాలడింగ వైభోగరాని వయమ్మ. అల్లా వెడాల్పులమే.
మే బలేడి గంగా పరమ కళ్యాణి ఓయమ్మ. ఏరుమ్మ నిన్ను నమ్మితి బలేడి గంగా ఇచ్చినన్న వరము తప్పాకే, ఇచ్చినన్న వరము తప్పాకే, వెరుగుడి గంగా వెలలోన దాయి తప్పాకే. అంగనార చూడరమ్మ గంగ వస్తా తోక మంగళార్తులెవరమ్మ మౌనందారు. వేలకా నీకొద్దు అమ్మ పూలకా నాకు వన్నెలా పూజాలి వన్న తల్లి గంగమ్మ. త్రిపురాతం మారివమ్మ చిలకాల కొలుకువమ్మ మనకరావుల ముద్దువమ్మ మోహనంగివే. ఓ శివ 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 శివ
లుంగిలు కిందికి ఇడుదా, లుంగిలు కిందికి ఇడుసండి, లుంగిలు కిందికి ఇడుసండి.
పుట్ట మీద వెలసిన భూలోక మాధవమ్మ,
వాడిని పిలిచో. ఏ లుంగి కిందికి ఉంటాయి.
కట్ట మీద నెలకొన్న గంగా భవానివమ్మ, వ్యాపాల గ్రామానికి ప్రత్యక్షమైనావు తల్లివి గంగమ్మ దయతోడు మా మీద. ఓ ఎడిగట్ల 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 సారమాడే నాన్నాది గంగ ఎర్రగూటి ఏరు అమ్మ నాన్నాదే. ఓ బావిగట్ల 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 సారమాడే నాన్నాది గంగ పల్లకరవ బావిగట్టే నాన్నాది. ఓ ఆడుకుంటా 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 పాడుకుంటా అమ్మ రావావే, శోభనాలు పాడుకుంటా తల్లి రావావే. తల్లి విమాయమ్మ దయతోడు మా మీద, తల్లి గంగమ్మ దయతోడు మా మీద. తన్నా వెంటాన వచ్చి తన్నా వరమంట వచ్చి తన్న పదమూరొట్ల మీద కలిగి పూజాలివమ్మ. నూటికి నూరైన మాట నమ్మకరాదు, మాట నమ్మకరాదు తలసాగా భామలోన. రఘురామచంద్రుండ రామ రామ.
ఏరులు నీవు గంగా ఎల్ల కాలమున పాడి పంటల ఎందో పశువుల
ఏం చేస్తాంది? పైకి పోయిన తర్వాత మా బాగా బలిమి బంతి పూల శయ్య ఉంది. పూల శయ్య పూల శయ్య పైన బాగా పడుండబెట్టి కొద్దిసేపు బాగా మాట్లాడుకున్న తర్వాత స్వామి శాస్త్రం కూడా ఏం బోధిస్తాది? పట్ట పగటి పూట రమ్మించకూడదని శాస్త్రం ఉంది. ఈ పట్ట పగటి పూట స్వామి అని అడిగితే దేవి కరెక్టే, నేనే కాదనిలే.
కనుదయమిగా మోసే గణబాంధమున తన రూపమున గ్రమ్మే ధవలాక్షి గోడే.
అమ్మా అమ్మా అమ్మా, ఈరోజు అయితే నా ఈఎంఎమ్మో నాకు మాత్రం బాగా సరిపోయింది, నా దగ్గర సరిపోయింది, ఎర్రగా ఉంది. ఏం చేస్తున్నాడు? ఎవరమ్మా కారణేమి రక్షణ ఉగ్రసేన మహారాజు రూపంలో ఉన్నాడు కదా. దేవి పట్ట పగటి పూట రమ్మించకూడదు శాస్త్రం చెప్తాంది, నీ మాట కాదని లేదు. కాబట్టి నీ శరీరం నేను చూడకూడదు, నా శరీరం నువ్వు చూడకూడదు, కాబట్టి గంతులు కడతా.
కళ్ళకి
ఇంకేం కనపడుతుంది? కనపడుతుంది కనపడుతుంది అని గంతలు కట్టి ఎక్కడమ్మా పువ్వుల శయ్య పైన మాత్రం పరుండ పెట్టినాడు. ఈ తల్లి కూడా ఏమనుకుంది, నా భర్తే కదా, నేను ఏ విధంగా చెప్తా అంటే ఆ విధంగా వింటున్నాడు కదా అని బాగా ఆలోచన చేసుకుని ఇద్దరు బాగా కలిసే సమయంలో ఏం చేస్తానైనా
తన రూపమున గ్రమ్మే ధవలాక్షి గోడే గజిబిజిగా వింప కనిపించువానే నిజ రూపమంతయా నిలతవేక్షించే క్రూరాత్మ దుర్మార్గ కుటిల దానవుడు.
పలిమి పువ్వుల శయ్య పైనంట బట్టి కనుగో ఎబిగము సిక్కాడ బంధముల తన రూపమున గ్రమ్మి తన రూపమున గ్రమ్మి ధవలాక్షి గుడి. అప్పుడు ఏమనుకున్నాడు, ఎవరయ్యాక ఆ కారణమైన రాక్షసుడు మాత్రం ఏం చేస్తున్నాడు, ఇప్పుడా నేను ఉగ్రసేన మహారాజు రూపంలో ఉండా, ఈ తల్లికి అబ్బా గంతలు కట్టినా ఈ సమయంలో ఎట్లా కనిపించు చిన్నదానికి నా కోరిక ఎంత చేసినా గానీ కోరిక నెరవేరదు, నా రూపంలో ఉంటేనే కదా ఆలోచన చేసుకొని తన రూపం మళ్ళా ఎక్కడమ్మా రాక్షసుడు ఏ విధంగా ఉంటాడు అద్భుతంగా రూపం దాల్చుకున్నాడు. దాల్చుకున్న తరువాత తల్లిని పైన రమిస్తూ ఉన్నాడు.
అమ్మా, శాస్త్రం కూడా ఏం చెప్తారంటే భర్త ఎలాంటి వాడు, వేరే వాడు ఎలాంటి వాడు అనడానికి ఒక చిన్న కారణమే. భర్తతో సాన్నిహిత్యం చేస్తే ఏ విధంగా ఉంటుంది, వేరే వాళ్ళతో సాన్నిహిత్యం చేస్తే ఏ విధంగా ఉంటుంది, తగ్గి విధంగా ఆవిది ఆతల్ని కనుక్కొని
నిజ రూపమంతయో నెలత వీక్షించే క్రూరాత్మ దుర్మార్గ కుటిల దానవుడా చేరిన వ్రతమెల్లా తెరసి దేవనినా ఆ రాక్షసాది చోడతివనేక్షించే.
అమ్మ తల్లి తల్లి తల్లి. గజిబిజి.